Hi, this is Jeevi from idle brain dot com. మనతో పాటు Saptagiri, very talented comedian turned hero, is with us. ఆయన latest film PelliKaniPrasad, inspired by the character of Venkatesh in Malleswari film. Hi.
అన్నా.
నేను ఇప్పుడే కొంచెం రీసెర్చ్ చేస్తుంటే ఇంటర్నెట్లో చూశాను, మీ పేరు సప్తగిరి కాదంట.
అవును అవును,
సో సప్తగిరి అని ఎందుకు పెట్టుకున్నారు, ఎప్పుడు పెట్టుకున్నారు?
అది అది ఇండస్ట్రీకి వచ్చే ముందే ఒకసారి అంటే ఆ స్టూడెంట్ లైఫ్ అంతా ఈ క్రికెట్ సినిమాల వల్ల ఆల్మోస్ట్ స్పాయిల్ అయిపోయింది. ఇంకెందుకు పనికిరాము అనుకున్న ఒక స్టేజ్లో మనకున్న టాలెంట్ ఎలాగైనా బతకాలి అనుకొని, సో నాకు ఇష్టదైవం వెంకటేశ్వర స్వామిని ఒకసారి దర్శించుకుందాం తిరుమలకి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఆ మాడవీధుల్లో నిలబడి ఎందుకో ఒక పరధ్యానంతో ఆ గుడిని అలా చూస్తూ ఉన్నాను. అలా చూస్తున్న సందర్భంలో ఒక అరవై డెబ్బై మంది మఠ పీఠాధిపతులు కొంతమంది ఆడ మాడవీధుల్లో ప్రదక్షిణ చేస్తున్నారు. చేస్తున్న సందర్భంలో నేను వాళ్ళు కొంచెం ఒక ఇది ఒక దీనికి అడ్డుగా నిలబడి ఉన్నాను. అందులో ఒక ఆయన నాన్న సప్తగిరి పక్క జరుగు అన్నాడు. సో జనరల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్. నేను అలా ఆయన చూశాను. ఆయన చూడగానే నాకు ఆయన నన్ను చూసి నవ్వారు. నవ్వగానే నాలో ఎందుకో ఒక తెలియని పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. నాన్న సప్తగిరి పక్క జరుగు అన్నారు. అంటే జనరల్గా తిరుమలలో అందరినీ గోవిందు, బాలాజీ, సప్తగిరి, నారాయణ పక్క ఇట్లా అంటుంటారు. పేర్లు తెలియవు కదా, అందరినీ దేవుని పేరు పెట్టి పిలుస్తుంటారు. అలా సప్తగిరి అనే ఆ స్వామి వెంట వచ్చినటువంటి ఆ పేరు నాకు ఎందుకు ఒక వైబ్రేషన్ కలిగి, సో ఈరోజు నుంచి వెంకట ప్రభు ప్రసాద్ అనే పేరు మనం ఫ్లాష్ బ్యాక్ భాష ఎలాగ వదిలేద్దాం, కొత్త జీవితాన్ని ప్రారంభిద్దామని సప్తగిరి అని నామకరణం చేసుకొని, సో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అక్కడ ఇంకోటి కూడా జరగాలని చెప్పి నాన్ వెజ్ కూడా వదిలేసి స్టిల్ now రెండింటిని అక్కడ వదిలేసి ఈ రోజు వరకు సప్తగిరి అనే పేరుతో ఇండస్ట్రీకి వచ్చి మీ ముందు కూర్చున్నా.
ఓకే, రైట్. సో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు యాక్టర్ కా యాక్టర్ అవుదామని వచ్చారా, లేదంటే డైరెక్టర్ అవుదాం వచ్చారా?
హండ్రెడ్ పర్సెంట్ డైరెక్టర్ అవుదామని వచ్చారు. అనుకోకుండా ఒక యాక్సిడెంటల్గా బొమ్మరిల్లు అనే సినిమాలో చిన్న క్యారెక్టర్ చేశాను.
అవునా,
సో అది ఒక క్లాసిక్గా బ్లాక్ బస్టర్గా నిలవడంతో చిన్న క్యారెక్టర్ చేశాను అందులో. సో ఆ తర్వాత సెంటిమెంట్గా పరుగులో చేయించారు.
సెంటిమెంట్.
ఇంకెందుకు అక్కడి నుంచి తిరిగి చూసుకోబుద్ది అవ్వాల. సో నా ఆర్థిక పరిస్థితి అప్పుడు కావచ్చు, తప్పని డబ్బులు రావడం కావచ్చు, ఇవన్నీ ఏదో కొంచెం మనసు మారి ఈ ఫీల్ బాగుంది. అంతే. దాని తర్వాత నాకు ఆపర్చునిటీస్ బాగా వచ్చేసాయి, నేను ఆలోచించుకొని ఇవ్వకుండా వచ్చేసాయి.
నేను ఈ మధ్య ప్రదీప్ రంగరా రంగనాథన్ ఇంటర్వ్యూ చేసినప్పుడు, నేను ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ తీసేవాడిని. షార్ట్ ఫిల్మ్ తీసినప్పుడు హీరో దగ్గరికి అందరూ వచ్చి షేక్ హ్యాండ్లు ఇచ్చిండేవాడు, పక్కనే నేను నుంచుంటాను, నన్ను ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు.
అయితే నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్కి హీరో ఏదో జ్వరం వస్తే నేనే హీరోగా చేశాను. అప్పుడు జనాలు నన్ను వచ్చి రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఒక యాక్టర్గా అంత పవర్ ఉంది, అంత ఫేమ్ వస్తుంది అనేసి నేను యాక్టింగ్లోకి జంప్ అవటానికి మెయిన్ అది రీజన్ ఫ్రమ్ డైరెక్షన్ అనేసి. సో మీకు కూడా అలాగే డైరెక్షన్ నుంచి యాక్టింగ్ అనేది, ఈ ఫేమ్ అనేది కూడా ఒక రీజనా?
అంటే నాకు చేస్తున్నప్పుడు తెలియలేదన్న, చేసిన తర్వాత పరుగు సినిమా రిలీజ్ అయిన తర్వాత శ్రీరామ్ థియేటర్కి నేను సినిమా చూడడానికి వెళ్ళాను. సో సినిమా అంతా అయిపోయిన తర్వాత వాడెవడో కొత్తోడు, ఇంతమంది సీనియర్ ఆర్టిస్ట్ మీద బాగా చేసాడు అని థియేటర్లో నేను కూడా ఉన్నప్పుడు అందరూ వచ్చి నన్ను కలవడం జరిగింది.
అవును.
బ్రదర్ చాలా బాగా చేశారు, సినిమా కూడా చాలా బాగుందని. సో చిన్న మాయ కావచ్చు, అక్కడి నుంచి అలా కంటిన్యూ అయింది.
ఎందుకంటే పరుగు ఫిల్మ్లో చాలా బాగా చేశారు, ఎవరికి మీ పేరు తెలీదు.
అవును అవును
So that's a great experience. అంటే మీ వర్క్ చూసి జనాలు మీ పేరేంటి అని కనుక్కున్నారంటే that's an achievement అన్నట్టు కదా.
కనుక్కున్నారు. అవును అవును అవును. పైగా చుట్టూ నా చుట్టూ సీనియర్లే, సునీలు, శ్రీనివాసరెడ్డి అందరూ సీనియర్, ఎదురుగా ప్రకాష్ రాజు గారు, అల్లు అర్జున్ గారు, అంతా పెద్ద స్టార్లే. అందులో నేను ఒక్కడే కొత్త ఉన్నాను కాబట్టి అది బాగా ఇది.
జనరల్గా కామెడీ యాక్టర్స్ పండాలంటే obviously writers and writers directors బాగా రాసుకుంటేనే పండుతాయి.
అవును
కానీ కొన్ని ఫిల్మ్స్ మీ క్యారెక్టర్ వల్ల నిలబడినాయి సినిమాలు.
అవును అవును
I won't name them, but two three films are there. Me character తీసేస్తే it's dull.
Okay.
So ఆ ఆ పీక్లోకి వచ్చారు మీరు.
అవును.
ఆ పీక్లోకి వచ్చిన తర్వాత అప్పుడు you have taken a decision to become a hero.
లేదు లేదు, అప్పటికే నాకు సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది. ఆ పీక్లో ఉన్నప్పుడు ఏం లేదు, సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది. సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిన తర్వాత అప్పుడు రెగ్యులర్ నాకు అనిపించింది, యా కమెడియన్గా చేసిందే చేస్తున్నాం, ఒకటే మొనాటమీగా ఉంది మనకు కూడా లైఫ్లో, ఇంకోటి ఏదైనా చేయగలం, ఒక ఎమోషన్ సెంటిమెంట్ అన్నీ చేయగలం, నాపై నమ్మకం. ఆ క్రమంలో ఒక తమిళ్ సినిమా చూడడం జరిగింది అప్పుడు, తిరుడాన్ పోలీస్ అని. అది నాకు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా నా జీవితాన్ని కూడా యాప్ట్గా ఉన్న సినిమా అది. ఇంట్లో కూడా సినిమాలు వద్దంటే తెగి బయటకు వచ్చి సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కథ అది. సో నాకు యాప్ట్ అనిపించి అందులో కమెడియన్గా కాకుండా డిఫరెంట్ ఎమోషన్స్ కూడా చూపించుకోవచ్చు అని ట్రై చేసిన సినిమా అది నాకు సక్సీడ్ అయింది.
రైట్. తర్వాత Saptagiri L L B, Jolly L L B remake.
ఎలా Jolly LLB remake.
Right.
అవును
అంటే యువర్ అంత మంచి కమెడియన్ ఒక హీరో రోల్కి రెస్ట్రిక్ట్ అవటం వల్ల నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ తగ్గుతాయి. చూ చూసే వాళ్ళకి కూడా, ఆడియన్స్కి కూడా ఇంకా చేయొచ్చు కదా కామెడీ రోల్స్, అంటే హీరో రోల్స్ చేస్తూ కామెడీ కూడా చేయొచ్చు కదా అనే ఫీలింగ్ కలిగి. కానీ మీ కామెడీ క్యారెక్టర్స్ ఆఫ్టర్ that మీరు రిలేటివ్గా తగ్గించారు.
అన్న తగ్గించడం అంటూ ఏం లేదన్న, రావడం తగ్గాయి మన దగ్గర. ఇప్పుడు జస్ట్ జనరల్గా మనం వెళ్ళి కలిసి అడిగితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. అలా బోత్ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నాను. సో జనరల్గా హీరో అయిపోయాడు కదా కొంచెం తగ్గుతాయి, ఇంకా దాని చుట్టూ ఇతను హీరో అయిపోయాడంటే మిగతా వాళ్ళు చూసుకుంటారు కదా, అట్లనే రకరకాల యాక్షన్స్.
అంటే నాకు Your talented, అన్నీ అన్ని ఎమోషన్స్ చేయగలరు. కానీ మీ ఫిల్మ్లో ఒక కమెడియన్ హీరో అయితే సింపతి యాంగిల్ అనేది వర్క్ అయితే పెద్ద హిట్లు అవుతాయి. అద్నాల రాముడు కానీ లేదంటే మర్యాద రామన్న కానీ. అంటే కమెడియన్ ఈయనే కొంచెం సింపతి ఓరియంటెడ్, జనాలు అయ్యో అనుకునే రోల్స్. కానీ మీరు చేసే అన్ని హీరో హీరోయిక్ రోల్స్ అయినాయి రెండు.
అవును,
I think ఆ హీరోయిజం చేయటం వల్ల మామూలు కామన్ ఆడియన్స్కి ఎక్కువ కనెక్ట్ కాలేకపోయారు అనే ఫీలింగ్ ఉంది.
ఉండొచ్చు, మేబీ ఉండొచ్చు, అది దాన్ని అంగీ అంగీకరించాల్సిందే. బేసిక్గా మనకేంటంటే మనం ఎయిటీస్ బాన్ బాయ్, మనం మనకు తెలిసిన హీరోలు ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్.
అవును, ఎక్కువ పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అది ఎల్ఎల్బి ఫిలింలో ఇంటర్వెల్ ఎపిసోడ్ అది ఉంటాయి కదా, చేజింగ్ కార్స్ చేజింగ్ అది ఉంది.
అవును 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 అవును, కరెక్ట్ కరెక్ట్, అది ఉంటుంది.
యా
అంటే అప్పుడు ఆ మూడ్లో అలా ఉండింది, అది మనం ఒక <laughs> దీన్ని ట్రాన్స్లో ఉన్నాం కాబట్టి అలా చేసేవాళ్ళు.
రైట్.
అవును, అది ఉంది. అదైతే కొంచెం ఒక రకంగా అంగీకరి యాక్సెప్టబుల్.
పెళ్లి కాని ప్రసాద్ టీజర్ చూశాను.
అన్నా.
ఇది మటుకు కొంచెం మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే రోల్ లాగా ఉంది. అంటే కామన్ మ్యాన్ ఐడెంటిఫై అయ్యే విధంగా రోల్ ఉంది కదా.
అవును
సో ఈ కట్నం వారి శాసన గ్రంథం ఉంది కదా, కట్నం ఇస్ మీ ఇంటి పేరు ఆ సినిమాలో?
అవునండి, కట్నం వారి అనేది మా ఇంటి పేరు.
ఓకే.
కట్నం వారి ప్రసాదు, మా నాన్న పేరు కట్నం వారి, ఇట్లా ఇంటి పేరు అది. దాని ఆ లెగసీకి సంబంధించినటువంటి ఒక శాసన గ్రంథం ఉంటుంది. దాన్ని ఫాలో అవుతూనే మా నాన్నగారు అందరికీ పెళ్లి చేస్తుంటారు, వాళ్ళ తాతగారైనా వాళ్ళ ముత్తాత అయినా ఇలా ఫాలో అవుతూనే చేస్తుంటారు. ఆయనకు ఆ కట్నం వర్కౌట్ కాకపోయింది అనుకోండి, రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి ఇళ్ళలో. సో దాన్ని సీరియస్గా చెప్పకుండా టోటల్ ఫన్ మోడ్లో చెప్పడం జరిగింది. కంటెంట్ ఇదే, ఆ కట్నాన్ని ఫన్ మోడ్లో చెప్పడం జరిగింది.
So you are working in Malaysia in the film.
Yes sir, అవును, మలేషియాలో వర్క్ చేసాం.
సో మలేషియాలో వర్క్ చేస్తున్నారు కాబట్టి కట్నం ఇంకొంచెం ఎక్కువ డిమాండ్ చేయొచ్చు అన్నట్టు ఫాదర్.
<laughs> అసలు కట్నం అనేది నాకు ప్రాబ్లం కాదండి, సినిమా చూసి తెలుస్తుంది. కట్నం అనేది ఓపెన్గా టీజర్లో చెప్పినట్లు కట్నం అనేది మన ఫాదర్ ప్రాబ్లం, నాకు మ్యారేజ్ ప్రాబ్లం. కట్నం అనేది పక్కన పెట్టి నాకు మ్యారేజ్ కావాలి, నేను ఆ ప్రాబ్లం ఉన్నట్టు ఆయన కట్నం ప్రాబ్లం ఉంటాడు. మాకు ఎదురయ్యే ఒక సవాల్ అనేది సినిమా బాగుంటుంది.
రైట్. సో ఆ సవాల్ ఏంటనేది రివీల్ చేయలేదు మీరు, ట్రైలర్లో కూడా రాదు.
మళ్ళీ చేయలేదు, ట్రైలర్ మే రాకపోవచ్చు, మేము దాచిపెట్టింది అదే. అది తప్పకుండా అక్కడ ఫన్ మాకు వర్కౌట్ అయింది అదే. ఓవరాల్ మూవీలో ఒక సెవెన్ ఎయిట్ క్యారెక్టర్స్ ఉంటే నాది కూడా హీరో అని కాదు కానీ క్యారెక్టర్ లానే ఉంటుంది అది. అలా బాగా డిజైన్ చేశారు.
కరెక్టే. ఇప్పుడు ఒకప్పుడు చూసుకుంటే రాజేంద్ర ప్రసాద్ గారు ఇటువంటి క్యారెక్టర్స్ ఉండే, ఒక ఒక పెక్యులర్ ప్రాబ్లం ఉండేది, ఆ ప్రాబ్లం మీద సినిమా అంతా కామెడీ చేసేస్తుంటారు.
అవునండి,
సేమ్ ఇదే ప్యాటర్న్.
లక్కీగా ఈ సినిమాలో మాకు అది వర్కౌట్ అయిందండి. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఈ సినిమా పైన. ఫిఫ్టీ ఫోర్ సీన్స్ ఉంటే ఫిఫ్టీ సీన్స్ ఫన్ మోడ్ అంతే. ఫన్ చెప్పాలనే దిగాం. అది రైటర్స్ ఈ కథ లోహిత్ అండ్ అఖిల్ వర్మ, డైలాగ్స్ వచ్చి అఖిల్. అంటే మనకన్నా ఒక టెన్ ఇయర్స్ కింద వాళ్ళతో పనిచేస్తే ఎలా ఉంటుంది ఈ జనరేషన్ అనేది నాకు ఇది ఒక అనుభవం. చాలా ఎక్స్ట్రాడినరీగా ఈ జనరేషన్ దగ్గర డైలాగ్స్ రాశారు, కథ చేశారు.
ఓకే, ఈ మూవీ మ్యూజిక్ ఎలా ఉంటుంది?
ఓన్లీ టూ సాంగ్స్ ఉంటాయండి, అది కూడా సిచ్యువేషనల్ పరంగానే ఉంటాయి. ఒక టైటిల్ సాంగ్, ఇంకోటి సిచ్యువేషనల్ లవ్ సాంగ్ ఉంటుంది. ఈ రెండే ఉంటాయి సాంగ్స్. ఇంకోటి బిట్ సాంగ్ ఉంటుంది అంతే. శేఖర్ చంద్ర చేశారు. డెఫినెట్గా ఇంక రేపటి నుంచి సాంగ్స్ కూడా రిలీజ్ చేస్తాను వన్ బై వన్.
రైట్.
ఉన్న రెండు సాంగ్స్ డెఫినెట్గా ఆడియన్స్ రీచ్ అవుతాయి, గట్టిగా రీచ్ అవుతాయి.
ఇందులో ఉన్న వేరే ఇంపార్టెంట్ రోల్స్ ఏంటి?
రోల్స్ అంటే అన్నపూర్ణమ్మ గారి మంచి రోలు, ప్లస్ నేటి శ్రీనివాస్ గారు, మురళీగౌడ్ గారు మా ఫాదర్ది, ఇటు సైడు హీరోయిన్ ఫ్యామిలీలో మదర్ క్యారెక్టర్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి సినిమాలో. వాళ్ళ వల్లనే ఫన్ మనకు జనరేట్ అవుద్ది, ఆ సిచ్యువేషన్ మనకు ఫన్ జనరేట్ చేస్తుంది.
So it's a full comedy entertainer అన్నట్టు.
అవును sir, only comedy, only fun.
Right. మీరు ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్లో ఎన్ని ఎన్ని సినిమాలు చేశారు మీరు ఇప్పటివరకు టోటల్గా?
నాకు కౌంట్ అంతకు లేదండి, బట్ ఇది వన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి.
వన్ ఫిఫ్టీ ప్లస్.
అంటే
హీరోగా ఫైవ్ చేశారు ఇంక్లూడింగ్ this.
ఇంట్లో ఫైవ్ చేశాను.
మీరు ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్లో మీ పర్సనల్ ఫేవరెట్స్ ఏ ఏ క్యారెక్టర్స్?
ప్రేమకథ చిత్రం, Venkatadri express, lovers, express Raja, almost ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ అప్పట్లో మనకు ఒక సిగ్నేచర్ క్యారెక్టర్స్ ఇవన్నీ. మగజాతి అనుమతి అనే క్యారెక్టర్, అక్కా సూసు గిల్లస్తావా అని ప్రేమకథ చిత్రం, ఇప్పటికే ఆ డైలాగ్స్ అన్నీ అందరూ వాడుతూ ఉంటారు. సో డెఫినెట్గా అవే నా ఫేవరెట్ క్యారెక్టర్స్.
రైట్. అంటే మీకు మీరు మీ slang Chittoor Nellore style slang ఉంటుంది, అది ఇన్బిల్ట్
ఉంది.
హ్యూమర్ ఉంటుంది. అవి కాకుండా వేరే స్లాంగ్తో ట్రై చేశారు ఎప్పుడైనా?
నాకు అవకాశం అయితే రాలేదండి. నాకు వచ్చిన ప్రతి అవకాశం ఆ రకంగానే వచ్చింది. సార్ ఆ స్లాంగే మాట్లాడదాం, ఆ స్లాంగే మాట్లాడదాం. ఈ మధ్య రీసెంట్గా లగ్గం అనే సినిమా వచ్చింది, దాంట్లో ట్రై చేశాం కానీ అంతగా అనిపిస్తుంది నాకు ఎందుకు. బట్ ఆ స్లాంగ్లోనే మాట్లాడిస్తారు నాతో ఎక్కువ.
అంటే కొంతమంది ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి గారు అంటే వాళ్ళు వాళ్ళ స్లాంగ్ అనేది it's a part of their identity.
అవును,
Me slang అనేది మీ సక్సెస్కి it it's a thirty percent contribution అన్నట్టు, అది దాన్ని చేంజ్ చేయలేరు.
identity అవును చేయలేరు, కరెక్ట్.
రైట్. ఈ ఈ ఫిలింలో కూడా కొంచెం అలానే ఉంటుంది.
అదే జనరల్ లాంగ్వేజే మాట్లాడాం, నైంటీ నైన్ పర్సెంట్ జనరల్ లాంగ్వేజే మాట్లాడాం. అది అబ్బాయిది డైరెక్టర్ది తెలంగాణ, సో ఆ మోడ్లో కాకుండా జనరల్ లాంగ్వేజ్ మాట్లాడదామన్నా బోత్ టూ స్టేట్స్ సంబంధించి అన్నారు. రైట్, ఓకే అన్న.
రైట్. మలేషియా బ్యాక్డ్రాప్ తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే యాక్చువల్ ఆ కథలో భాగంగా వచ్చేదండి ఆ మలేషియా అనేది సినిమాకి ఇంపార్టెంట్. మీరు సినిమా మొత్తం ఎందుకు మలేషియా వాడానని చెప్తే డెఫినెట్గా
Okay, there is a particular reason. Only Malaysia అనేది వేరే ఫారిన్ కంట్రీలో చేయలేరు.
లే లే యాక్చువల్గా వీసాల ద్వారా ఆస్ట్రేలియాకి వెళ్ళాల్సింది. ఇందులో మాకు వన్ ఆఫ్ the producer ఆస్ట్రేలియాలో ఉంటారు, అక్కడికి వెళ్ళాల్సింది. వీసాల ప్రాబ్లం వచ్చి మలేషియాకి వెళ్ళాం కాబట్టి కథ మొత్తం మలేషియాకి షిఫ్ట్ చేసాం అంతే.
ఓకే, మలేషియా కూడా ఇప్పుడు visa free for Indians.
Online అదే.
రైట్.
మీ మీకు డైరెక్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో?
అరవై వేలు వీసా ఇస్తారు ఇప్పుడు. ప్రస్తుతానికైతే లేవండి. బాగుంటుంది గాడ్ గ్రేస్. ఈ సినిమా టీజర్ వల్లనే ఇంకో రెండు సినిమాలు వచ్చాయి, కథలు వింటున్నాను, హ్యాపీగా జరుగుతున్నాయి. ఇంకా డైరెక్షన్ వైపు వెళ్ళి ఊరికి అనవసరం మైండ్ చేయకపోవడం ఎందుకు, ప్రశాంతంగా జరుగుతుంది.
ఓకే, మీకు జెన్యున్గా right now no interest in direction?
No interest. అయితే కథల్లో కావాలంటే ఏదో చిన్న చిన్న పార్ట్స్ మనం మన వల్ల అయింది ఇవ్వచ్చు కానివ్వండి.
రైట్
అంత డైరెక్ట్ జాబ్ అనేది it's ultimate sir. దాన్ని టచ్ చేయకూడదు. దాన్ని టచ్ చేసామంటే ఫుల్ ప్లెజ్డ్గా దానికే అంకితం అయిపోయి ఉండాలి.
right.
ఏదో నామకే వాస్తుగా చేసామనుకోండి ఎందుకు పని రాకుండా అయిపోతాం, నా ఉద్దేశం.
మీరు ఈ మధ్య గమనిస్తే జనాలు బాగా మంచి కామెడీ ఎంటర్టైనర్స్ అంటే పోస్ట్ కోవిడ్ తర్వాత థియేటర్లో బాగా చూసి హిట్ చేస్తున్నారు. జాతిరత్నాలు, డీజే టిల్లు, మ్యాడ్, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, చాలా ఉన్నాయి ఎంటర్టైనర్స్. సో జనాలు మొహమాసిపోయి ఉన్నారు కామెడీకి.
అవును
మీరు అటువంటి టైంలో మీరు ఇంకొంచెం ఎక్కువ డోస్ పెంచి చేయాలి ఇన్ టర్మ్స్ ఆఫ్, అంటే హీరోగా చేస్తూనే you have to do more characters as a comedian as well.
yeah Sir, అవకాశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ పని చేయడానికైనా సిద్ధమండి, ఇంక్లూడింగ్ అసిస్టెంట్ డైరెక్టర్. నాకు అంత ఇష్టం సినిమా పని అంటే. ఆ అవకాశం మనం దక్కించుకోవాలి. ఇక్కడ ఆపర్చునిటీని గ్రాప్ చేయడం కూడా ఒక ఆర్ట్, ఆర్ట్ కూడా తెలిసి ఉండాలి మనకి. సో ఇక్కడి నుంచి నేను కూడా ఆర్ట్లో దిగుతా.
మీ మీకు లేదనుకుంటున్నారా ఆర్ట్?
నాకు నాకేదో కొన్ని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యారెక్టర్ వచ్చింది, లేదు మిమ్మల్ని అనుకుని వేరే వాళ్ళని పెడుతున్నా అంటే మళ్ళీ వెళ్ళి నేను ట్రై చేయనండి. సరే ఓకే డన్ వాళ్ళే చేసుకొని అంటాను. ట్రై చేస్తే వస్తాయి మళ్ళీ. అక్కడ ఏదో జరిగింది ఇలా అలా జరిగింది వదిలేస్తాను, నేను పెద్దగా పట్టించుకునే రకం కాదు. నాకు అదొకటి ఉంటుంది, సరే వాళ్ళ కడుపు ఎందుకు కొట్టాలి, సరే వాళ్ళు రాసి పెట్టిందాక పోనీ, నేను అలా ఉండిపోతాను.
అవును, రైట్. మీరు చాలామంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క కామెడీ టైమింగ్. ఇప్పుడు రైట్ now ఇప్పుడున్న డైరెక్టర్స్లో మీకు బాగా నచ్చే కామెడీ టైమింగ్ ఉన్న డైరెక్టర్స్ ఎవరు?
ఏముందని మారుతి అన్న, అనిల్ రావిపూడి ఇంకా అసలు నో డౌట్. మనం సంక్రాంతికి వస్తున్నాం, రీజనల్ లాంగ్వేజ్లో ఇండస్ట్రీ హిట్ అంటే ఇంకా అసలు ఆ రకంగా ఉంది. గాంధీ, మేర్లపాక గాంధీ డెఫినెట్గా పెద్ద మ్యాటర్. అంటే క్యారెక్టర్లు బాగా డీల్ చేస్తారు. అంటే నేను నేను వర్క్ చేసిన డైరెక్టర్లు
అవునవును, రైట్. ఇంకోటి, మీరు ఇంప్రూవైజ్ చేస్తారా క్యారెక్టర్? అంటే మీకు ఒక సీన్ వచ్చినప్పుడు, ఒక డైలాగ్ వచ్చినప్పుడు స్పాట్ ఇంప్రూవ్మెంట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సార్. అది వాళ్ళ అంగీకారంతో, అన్న ఇలా ఉంటే బాగుంటుంది చేద్దామా, లేదు బ్రదర్ చేద్దాం బాగుంది చేద్దాం, లేదు వదిలేంటే వదిలే, అలా ప్రతిదీ ఒక డిస్కషన్ జరుగుద్దండి. వాళ్ళ అది కూడా డైరెక్టర్ గారు అడిగితేనే అక్కడ రిక్వైర్మెంట్ ఉంటుంది. లేదు బ్రదర్ ఇది
అదే వాళ్ళు ఓకే అంటేనే మీరు చేస్తారు,
ఓకే అంటేనే డెఫినెట్గా కూర్చోవడం జరుగుతుంది, లేదంటే లిమిట్ జనరల్గా అక్కడ ఏమో
రైట్. అలా ఇంప్రూవైజ్ చేసి మంచి జనాల్లోకి బాగా వెళ్ళిన ఏదన్నా సీన్ కానీ డైలాగ్ కానీ?
అది ప్రేమగా చిత్రం అన్నతో కూర్చోవడం, ఆ సీన్ పేపర్లు కూడా లేవు ఆ సినిమాకి, జస్ట్ జనరల్గా ఇలా కూర్చొని మాట్లాడుకొని ఏం చేద్దాం ఇలా చేద్దాం, నువ్వు సడన్గా అక్కడ కూర్చున్నావు, వెనకాల నీ దెయ్యం వచ్చింది, నువ్వేం మాట్లాడతావు, ఎలా మాట్లాడతావు, ఇవన్నీ ఇంప్రవైజేషన్స్ అండి. ఎక్స్ప్రెస్ రాజా ఇవన్నీ కూడా జనరల్గా మాట్లాడుకొని ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే ఇలా చేస్తే కూడా బాగుంటుంది, బట్ అది కూడా చేసి అంటే చాలామంది ఏంటంటే అది తీసుకుంటారండి. తీసుకు ఒకవేళ ఏదైనా అటు ఇటు అయినా ఎడిటింగ్లో తీసేద్దాంలే, ఇప్పుడు ఆ అబ్బాయి ఏదో ఫీల్ అయ్యాడు, దాన్ని మనకు చెప్తున్నాడు, అతను ఎందుకు డిసప్పాయింట్ చేయాలా, రెండు తీసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు వయా మీడియాగా తీసుకున్నాం అనుకో, if it is good will forward it, లేదంటే లీవ్ it, అట్లా ఉంటారు.
రాజుగారి గదిలో ఉన్నారు మీరు, అందులో కూడా పట పట్టం దగ్గర ఒక డైలాగ్ ఉంటుంది.
అవునా రాజుగారు ఫస్ట్ పార్ట్లో ఉన్నా, సారీ మంచి, అవునవునవును, అబ్బబ్బా అట్నా అట్నా అది అది కూడా అవును రాజుగారు, అవును ఆ సినిమా చెప్పడం మర్చిపోయాను, అది కూడా చాలా బాగా ఫేమస్ అయింది ఆ క్యారెక్టర్.
అదే అదే అది కూడా బాగా ఫేమస్ అయింది. యా రైట్. సో మీరు షూటింగ్ టైంలో మీకు మోస్ట్ is there any బాగా మెమరబుల్గా ఉన్న సిట్యుయేషన్, అంటే బాగా కామెడీ జరిగిన సిట్యుయేషన్ ఉందా off off screen shooting time మామూలుగా జనరల్గా?
ఈ సినిమాకి సంబంధించి జనరల్ చాలా ఉన్నాయండి, చాలా అయ్యో ఎన్నో ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. అసలు కృష్ణాష్టమి సినిమాకి వెళ్తున్నాం, వెళ్తున్నప్పుడు అందరూ ఫ్లైట్లో ఉన్నాం, ఒక్కసారి సునీల్ దా ఫ్లైట్లో మలేషియాకి వెళ్తున్నాం, మా మారిషస్, ఒక టర్బులెన్స్ కొట్టింది అందరికీ.
సునీల్ మార్షస్
సడన్గా వెళ్తున్న ఫ్లైటు సడన్గా గాలిపటంలాగా ఇలా దిగేలా వెళ్ళింది. అది ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషన్, ఒక ఫ్రీ ఫాల్, అంత ఫాల్ డౌన్ అయింది అది.
ఫ్రీ ఫాల్.
అది జీవితంలో మర్చిపోయాము. ఒక్కొక్కరు ఫేస్లో అప్పుడు చూస్తుంటే మేమంతా కమెడియన్లు కదా, ఒక్కసారిగా భయం అంతా ఫేస్లోకి వచ్చి కిందకు వచ్చి ఒక్కొక్కరు గంట నవ్వుకున్నాం, ఒక గంట ఒక్కొక్క వాడి ఫేస్ ఎట్లా, వీడి ఫేస్ ఎట్లా, అలాంటివి చాలా ఉన్నాయి ఇంకా స్పాట్లో జరిగేవి. ఇంకా కమెడియన్స్ అంతా కూర్చుంటే ఇంకా అసలు ఆ రచ్చ వేరు, ఒకరినొకరు కామెంట్ చేసుకోవడమే, నువ్వు అలా యాక్ట్ చేస్తావురా, నువ్వు ఇలా యాక్ట్ చేస్తావురా, ఈ యాక్టింగ్తోనే బతికిపోతారు నువ్వు ఎన్నాళ్ళు, ఇంక నీళ్ళు మార్పు రాదరా అని ఇలా ఒకరినొకరు సరదాగా క్రిటిసైజ్ చేసుకోవడం, ఇవన్నీ డెఫినెట్గా లైఫ్ లాంగ్ ఉండిపోయేవి.
మీరు బ్రహ్మానందం గారి దగ్గర నుంచి లేటెస్ట్గా వచ్చిన కమెడియన్స్ అందరితో వర్క్ చేశారు.
అవును,
వాళ్ళందరిలోకి మీకు బాగా ఆఫ్ ఆఫ్ స్క్రీన్ మీతో బాగా సరదాగా ఉండి ఎక్కువ
మేము నేను అందరితో బాగుంటానండి. ఒకరంటే ఒక్కొక్క టైం ఒక్కొక్క రకంగా ముందుకు నడుస్తుంటారు. కమెడియన్స్ అందరూ చాలా చాలా హ్యాపీగా ఒక గ్రూప్ అంటే ఏర్పడి చాలా హ్యాపీగా ముందుకు నడుస్తాం. అందులో ఒకరంటూ ప్రత్యేకంగా చెప్పేది. పైగా నాకేంటంటే కమెడియన్గా కన్నా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కమ్ కమెడియన్ అనే వాళ్ళు ఇష్టం నాకు ఎక్కువ. అంటే ఒక ఓన్లీ కమెడియన్గా చేయకుండా అందు అతని ఎమోషన్ కూడా చేయగలగాలి, ఆ సీన్ మోయగలగల ఒక డిఫరెంట్ ఒక ఎమోషన్ కూడా పండించగలిగితే వాళ్ళకి డెఫినెట్గా లైఫ్ లాంగ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. అది గట్టిగా నమ్ముతాను.
రైట్. మీరు క్యారెక్టర్స్ వస్తే చేస్తారా?
I'm ready sir. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సీనియర్ కమెడియన్ అయ్యాను.
రైట్.
ఆ సీనియర్ కమెడియన్ తగ్గట్టు ఆ క్యారెక్టర్ కానీ డిమాండ్ చేసి మనం పెట్టుకోగలిగితే దాన్ని న్యాయం చేయగలనని నమ్మకం ఎక్కువ నాకు. I'm ready always.
Brahmanandam గారిని అలాగా ఎప్పుడు యూజ్ చేసుకోలేదు, ఇప్పుడు వస్తున్నాయి రోల్స్.
అవును, వన్స్ అప్ అంటే యూజ్ చేసుకోలేదు. ఈ మధ్య రంగమార్తాండ ఇవన్నీ వచ్చాయి.
అలా అది నిజంగా అలా టర్న్ అవడం ఒక అదృష్టం అండి.
రైట్.
ఇప్పుడు సునీల్ అన్న చూడండి, అసలు సునీల్ అన్న చూసి కొన్ని సినిమాలు కింద పడి దొల్లిన సందర్భాలు ఉన్నాయి.
అవునవును,
అంత ఫన్ చేసిన ఆయన ఒక్కసారిగా విలన్ అంటే యాక్సెప్ట్ చేశాం కదండి.
విలన్.
అలా ఏదన్నా లక్కీగా దొరికిందంటే మాత్రం ఇంకొక లైఫ్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే మనమే వెతుక్కోవాలి.
రైట్. మీ ఇంతకుముందు సినిమాల్లో మీసాలు థిక్గా ఉండేది కదా, ఈ సినిమాకి కొంచెం పోలీస్ ఆఫీసర్ పెట్టినట్టు మీసాలు కొంచెం థిక్ ఉన్నాయి.
అవును, అంటే ఏమో కొంచెం వైట్ వచ్చింటే రంగు వేసింటే తిగ్గ కనపడుతుంటుంది. అవును, తిగ్గా ఉన్నాయా?
జనరల్గా లైట్ లైట్గా ఉంటాయి మీ మీసాలు వేరే ఫిల్మ్స్లో.
ఓకే ఓకే, కొంచెం పెట్టినట్టున్నాను అయితే. అవును, చిన్న డిఫరెన్స్ కొంచెం పెట్టినాను డైరెక్ట్
అయ్యా, ప్రాబబ్లీ మా ఫోటో సెషన్ వల్ల, ఆ లైటింగ్ వల్ల అలా అనిపించవచ్చు.
అలా ఉంది అనిపిస్తుంది అంతే. ఇప్పుడు అలా ఉన్నాయా? లేవుగా,
ఇప్పుడు కొంచెం ఇంత ముందు మీద కొంచెం థిక్ ఉన్నాయి మీసాలు.
తిక్కున్నాయా? అవును.
అంటే అదేమన్నా స్టైలింగ్లో భాగమా లేదంటే జస్ట్ అలా?
జనరల్గా ఏం లేదు, లుక్ టెస్ట్ చేసాం, ఇది బాగుందన్నా ఇలా కంటిన్యూ అయిపోయిందన్న director, right done brother move on అంతే. ప్రత్యేకించారు వీటిపైన గెటప్ పైన ఏమీ అనుకోలేదు.
ఓకే,
కాకపోతే ఒక కామన్ మ్యాన్, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఎలా ఉండాలని ఆ షర్ట్స్ అదే ఆ స్టైలింగ్ బాగా చేశారు ఈ సినిమాలో. మీరు నేనైతే ప్రామిస్ చేయగలను, ఇంతకుముందు సప్తగిరి కాదండి, ఈ సప్తగిరి హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అరే బాగా చేశాడే అని మీ నుంచి ఒక అప్రిషియేషన్ అయితే వస్తుంది.
right,
ఎక్కడ కూడా అంతకుముందు కనపడ్డ కమెడియన్ యాంగిల్ కనపడదు, Character based కనపడుతుంది.
character based.
ఒక్క సీన్ అయితే నాకు తగ్గట్టు ఒకటి చేయించుకున్నాం, అది బాగా ఫన్ అవుద్ది, థియేటర్ బ్లాస్ట్ అవుద్ది ఆ సీన్ అయితే.
సో మీరు ఫ్యూచర్లో ఏ ఫిల్మ్స్ ఉన్నాయి ఇంకా?
అన్నీ ఆన్లైన్లో ఉన్నాయండి, అన్నీ ఆన్ గోయింగ్ అన్నీ ఉన్నాయి, వన్ బై వన్. ఇప్పుడు మంచి కథలు వస్తున్నాయి, యంగ్ జనరేషన్ వచ్చి చెప్తున్నారు కథలు, అన్న మీరు వస్తే బాగుంటుంది, ఇలా కంపెనీ మోయగలరని. ఇప్పుడు బాగుంది, గత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా కొంచెం అటు ఇటు ఉంది కానీ అన్బ్యాలెన్స్డ్గా, ఇప్పుడైతే కొంచెం బ్యాలెన్స్డ్గా మంచి కథలు వస్తున్నాయి. అంతకుముందు అన్నీ నేనే మోసేవాడిని, ఇవన్నీ చూసుకునేవాడిని, దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. బట్ ఇప్పుడైతే డెఫినెట్గా స్టోరీ చెప్పడమే వాళ్ళు కంప్లీట్ మనకు నరేషన్ ఇచ్చేస్తున్నారు. ఇంకా మనం ఇక్కడ ఏం చేయాల్సింది ఏం లేదురా, పోయి యాక్ట్ చేసి వస్తే సరిపోద్ది అన్నంతగా ఇస్తున్నారు. కాబట్టి ఈ జనరేషన్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది.
మీరు ఎంటరింగే దిల్ రాజు గారి బ్యానర్లో అయ్యారు, బొమ్మరిల్లు టు పరుగు వరకు. ఇప్పుడు దీన్ని కూడా దిల్ రాజు గారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మీరు మీరేమన్నా రిక్వెస్ట్ చేశారా? మీ
ఏ లేదండి, నాకు దీని వెనక కర్త కర్మ క్రియ అన్నీ మారుతి అన్న మారుతి అన్న సినిమా మొత్తం చూశాడు, సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అనిల్ రావిపూడికి చెప్పి దిల్ రాజు అన్నని కలిసి ఆ బ్యానర్లో రిలీజ్ చేయించుకో, ఇది ఆ బ్యానర్గా పర్ఫెక్ట్ యాప్ట్ అన్నారు. డైరెక్ట్గా నా ఫ్రెండ్ అనిల్ని అడిగాను, ఏదన్నా చూశాడు, చాలా బాగుంది సినిమా, నేను సిరీస్ సార్ చెప్తున్నాను, వెంటనే అర్జెంటుగా వెళ్ళి కలువు అన్నాడు. సిరీస్ సార్ని అడిగిన వెంటనే ఆ మరుసటి రోజే చూశారు సినిమా వచ్చి, ప్రసాద్ ల్యాబ్లో షో చూశారు, చాలా బాగుంది, నేను చూసుకుంటాను, నాకు వదిలేయండి అన్నారు. అంతే ఇమీడియట్గా ఎస్వీసీ రిలీజ్ పైన అన్నీ సెట్ అయింది. రాజ్ సార్ని కలిశాను, కలిసిన అంటే సిరీస్ సార్ని చూశారు కదా బాగుంది బాగుంది అంటారు, రాజ్ సార్ కూడా చూశారు, మళ్ళీ చూసి డన్ మేము చేస్తున్నాం, మీరు హ్యాపీగా పబ్లిష్ స్టార్ట్ చేసుకోండి అన్నారు. వాళ్ళ బ్యానర్ కరెక్ట్ యాప్ట్ సినిమా అంటే Family entertainment.
family entertainer, middle class values. Right.
ఈ ఫిల్మ్లో ఇంకా ఏమన్నా any any other specialities?
Speciality అంటే నేను ఈ ఈ మూవీ గురించి మాట ఓన్లీ స్క్రిప్ట్ గురించే మాట్లాడతాను అండి. ఈ సినిమా స్పెషాలిటీ అంటే ఏం లేదు, ఫన్, మనం ఎంతసేపు నవ్వించామనే దానిపైన ఆధారపడి ఉంటుంది. Young generation Akhil Lohith dialogues dialogues చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అఖిల్ వర్మ రాసిన డైలాగ్స్ నాకు చాలా ఇష్టం. ఆ డైలాగ్స్ చూసి ఫ్యాన్స్ ఉన్నారు. అంటే బిఫోర్ రెండు మూడు షోలు వేసాం, చాలామంది ఫ్యామిలీస్ చూసి డైలాగ్స్ ఎవరు అని చెప్పుకునేంత బాగా రాశారు అబ్బాయి. నేను ఈ ఆ అబ్బాయికి మంచి మార్క్స్ పడతాయి ఈ మూవీలో, అఖిల్ వర్మకి.
రైట్. సో ఈ ఈ ఫిల్మ్ మీరు మీ ఇంతకుముందు సినిమాల కంటే ఇది బెటర్ ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
బెటర్ అవును
ఓకే, పెళ్లికాని ప్రసాద్ అంటే వెంకటేష్ గారు చేసిన క్యారెక్టర్.
అవును
సో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండే జనరల్గా అటువంటి పేరు పెట్టినప్పుడు.
అవును. అది ఏమాత్రం వెంకటేష్ గారి లైఫ్లో అదొక ఐకానిక్ క్యారెక్టర్ పెళ్లిగాని ప్రసాద్ అనేది. ఆ పేరుకి ఆ నేమ్కి ఎటువంటి మచ్చ రాదు, ఇంకా ఒక మెట్టు పైకి తీసుకునే విధంగా ఉంటుంది. క్లీన్ you certificate ఈ cinema, You certificate.
U U certificate.
కాబట్టి ఈ సినిమా చూసిన వాళ్ళందరూ ఆ పేరు నిలబెట్టే ఉంటారు. ఆయన సీనియర్ పెళ్లిగాని ప్రసాద్ అయితే నేను జూనియర్ పెళ్లిగాని ప్రసాద్ అవుతా, అంతే.
Right. So Pellikani Prasad twenty first March release అవుతుంది. All the best.
Thank you so much, thank you, love you.